Hello hi friends, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే నేను చేపల పులుసు చేసి చూపిస్తున్నానండి. ఏ చేపతోటైనా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తానండి. ఎవరైనా చేసుకునే విధంగా చూపిస్తాను. నేను ముందుగా అయితే మూడు మీడియం ఆనియన్స్ అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల ఏంటంటే మంచి అరోమా, మంచి టేస్ట్, మంచి చిక్కదనం అయితే వస్తుందండి. ఇలా కాల్చుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకొని నేను ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. అదే చింతపండుని ఇలా పిసుక్కొని మంచిగా ఆ చింతపండులో నుంచి గుజ్జంతా వచ్చేటట్టు పిసుక్కున్న తర్వాత దీంట్లో ఒక గిన్నెలోకి అయితే పిసుకున్న గుజ్జునైతే నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న ఏవైతే పిక్కలు పడతాయి కదా అవి తీసి పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మీకు ఎంతైతే పులుపుకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోకి నేను ముందుగానే కారం యాడ్ చేస్తున్నాను. కారము మసాలాలన్నీ యాడ్ చేస్తాను. ఒక నాలుగైదు స్పూన్లు అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అన్నీ ఇక్కడనే యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు, మసాలాలు. కారము ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే మనం చేపలు వేసేటప్పుడు దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు చప్పదనం అనేది తెలుస్తుందండి. అందుకే ఇక్కడే కలుపుకోవాలి అంతా ఉప్పు కారం అనేది. నేనైతే స్పూను ధనియా powder, half spoon garam masala, half spoon జీలకర్ర మెంతుల పౌడర్, స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా కాల్చి పెట్టుకున్న ఆనియన్స్ని మిక్సీ పట్టుకున్నానండి. కచ్చపచ్చని, మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదు. అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం కారం అనేది తక్కువ అయిందండి. టేస్ట్ చూసుకొని వేసుకోండి. మంచిగా కొంచెం ఉప్పు కారం అనేది ఎక్కువనే ఉండాలండి. ఎందుకంటే చేపల పులుసు అనేది చేపలు వేసేటప్పుడు ఎట్లాగో ఖచ్చితంగా తక్కువ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఉప్పు కారం అనేది చేపలకి బాగా పట్టుకోవాలి కాబట్టి ముందుగానే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఐదారు పావుల ఆయిల్ వేసేసుకొని జీలకర్ర పసుపు వేసుకున్న తర్వాత ముందుగా మనం పులుసు కలిపి పెట్టుకున్నాం కదా, అది దాంట్లో తాలింపులో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక five ten five to fifteen minutes ఇలా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత దీంట్లోకి చేప ముక్కలు అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి.
ఇలా వేసుకొని చాలా అంటే అసలు ఎంత టేస్టీ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఒక్కొక్కటి నేను ఇక్కడ ఆల్మోస్ట్ హెడ్కి సంబంధించిన పార్ట్సే వేస్తున్నానండి. అన్నీ ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గరిటెతోటి ఇలా అన్ని ముక్కలన్నీ ఇలా కలిసే కల్ మునిగేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లే ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత లాస్ట్లో దీంట్లోకి అయితే నేను కొంచెం మళ్ళీ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని మసిగుడ్డతోటి ఇలా కలుపుకోవాలండి. లేదంటే గరిటెతోటి కలిపారంటే చిదురైపోతుంది. లాస్ట్లో దింపే ముందు అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి అండి చేపల పులుసు అనేది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఏంటంటే మనం చల్లారేలోపు అది ఇంకా చిక్కబడుతుంది. ముందే చిక్కగా చేసుకున్నాం అనుకోండి ఎక్కువ చిక్కబడుతుంది. అన్ చేపల పులుసు ఎక్కువ చిక్కబడ్డా బాగుండదండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇది చేపల పులుసు చేసిన వెంటనే తినేదానికంటే చేసిన తర్వాత నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. కావాలంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ తినాలి అనుకునే వాళ్ళకి ఫోర్ అవర్స్ బిఫోరే చేసుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది చేపలకి ఉప్పు కారం అనేది పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల పులుసు అనేది రైస్లోకి, రాగి సంగటిలోకి, జొన్న రొట్టెలోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. Bye friends.